అందరికీ నమస్కారం అండి. ఈరోజు అమ్మ చెప్పిన గోరుముద్దల కథల నుంచి ఒక కథని చెప్పుకుందాం. ఆ కథ పేరు అత్తను సరిదిద్దిన కోడలు.
గోవిందాపురం అనే ఊరిలో మహాలక్ష్మి శంకరము అనే విప్ర దంపతులు ఉంటారు. వారికి గోపాలుడు, మురారి అనే ఇద్దరు కుమారులు కూడా ఉంటారు. వారు ఎంతో వినయ విజేతలతో విద్యను అభ్యసించి గురువుగారు యొక్క ప్రశంసలు అందుకొని ఇంటికి వస్తారు. తల్లిదండ్రులలాగానే శంకరము, మహాలక్ష్మి కూడా వాళ్ళ కుమారులిద్దరికీ పెళ్లి చెయ్యాలి అని ఆలోచిస్తారు. దానికి గాను పెళ్ళిళ్ళ పేరయ్య గోవిందాపురంలో మహాలక్ష్మి శంకరము దంపతులకు ఒక కుమార్తె ఉందని, ఆమె చాలా చాలా సుగుణవతి అని, అందాల రాశి అని చెప్పడం వింటారు. అదేవిధంగా రాధ తల్లిదండ్రులు కూడా యుక్త వయసుకు వచ్చిన తన బిడ్డకి పెళ్లి చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా గోపాలుడు రాధకు పెళ్లి చేద్దాము అని ఇరుగురు తల్లిదండ్రులు అనుకుంటారు. కానీ గోపాలుడిని ఇల్లరికం రమ్మని రాధ యొక్క తల్లిదండ్రులు అడగడం గోపాలుడి యొక్క తల్లిదండ్రులకు ఇష్టం ఉండదు. అందుకని దానికి నిరాకరిస్తారు. చాలా సంవత్సరాలు గడిచినా రాధకి కానీ గోపాలుడికి కానీ మంచి సంబంధాలు అయితే రావు. ఇక ఆలోచించేది ఏమీ లేదని రాధ యొక్క తల్లిదండ్రులు గోపాలుడికి రాధకి అన్యోన్యంగా ఉంటారు కదా అని పెళ్లి చేస్తారు. వాళ్ళు ఏ రకంగా ఆశిస్తారో అదే రకంగా అన్యోన్యంగా దాంపత్యం చేయిస్తూ ఉంటారు. ఒక బిడ్డకు కూడా జన్మనిస్తుంది రాధ. కానీ అనుమానం పెనుభూతం అని అంటారు కదా. రాధ తల్లిదండ్రులు అడిగిన ఇల్లరికపు షరతుకు గోపాలుని యొక్క తల్లి మాత్రం చాలా బాధపడుతుంది. అదేవిధంగా ఆ ఆలోచనని వదిలిపెట్టదు. ఎట్టి పరిస్థితుల్లో రాధ తన తల్లిదండ్రుల దగ్గరికి గోపాలుని తీసుకువెళ్ళిపోతుందేమో అనే భయంతో రాధ మీద అంత ఇష్టాన్ని చూపించలేకపోతుంది. రాధకు బిడ్డ పుట్టినా సరే ఆ ఆనందాన్ని పంచుకోలేకపోతుంది. ఒకరోజు రాధ మీద విరుచుకుపడి నానా దుర్భాషలు ఆడుతుంది. ఆమెకు ఒక భూతం ఆవహించింది అని అందరూ అంటూ ఉంటారు. నిజంగానే ఆవిడకి ఒక భూతం ఆవహిస్తుంది. ఎంతమంది వైద్యులకు చూపించినా సరే చివరికి శంకరము పొరుగురికి వెళ్ళి భూత వైద్యుని సంప్రదించడానికి బయలుదేరి వెళ్తాడు. అప్పుడు మహాలక్ష్మికి ఆవహించిన భూతము ఓసి నిన్ను చంపుతాను అని గట్టి గట్టిగా అరవడం మొదలు పెడుతుంది. అత్తగారి మానసిక పరిస్థితికి చింత చెందిన రాధ నిదానంగా ఆంజనేయ మంత్రం పఠించుచు, అమ్మా నీ కోరిక ఏమిటో చె అని ఎంతో వినయంగా అడుగుతుంది.
గాను ఆ భూతం నాకు ఒక బస్తాడు బియ్యం తీసుకువచ్చి అన్నం వండి నైవేద్యం పెట్టమని అడుగుతుంది.
అదేవిధంగా రాధ బియ్యాన్ని వండి నైవేద్యం పెడితే తిని పడుకుంటుంది. లోనే శంకరము భూతవైద్యుని వెంట పెట్టుకుని వస్తాడు. భూతవైద్యుడు అన్ని రకాలుగా అడిగి అప్పటికి కూడా చెప్పకపోవడంతో నిదానంగా అడుగుతాడు. దానికి గాను భూతము, నేను పూర్వజన్మలో ఈ మహాలక్ష్మి యొక్క స్నేహితురాలిని, తిను చేసిన మోసానికి నేను మద్యానికి బానిస అయ్యాను. తాను తాగకుండా నాకు మాత్రమే మద్యాన్ని తాగేలాగా చేసి తను ఎంతగానో తప్పు చేసింది. మద్యం యొక్క మత్తులో నేను ఒక మునీశ్వరుడి యొక్క తపస్సుని భంగం చేసినందుక ఆయన నన్ను శపించారు భూతంగా ఉండమని. దానికి నేను మహానుభావ, నాకు ఈ శాప విముక్తి చెప్పండి అని అడిగితే దానికి గాను ఆయన, ఎవరైతే నీకు భూతమైనా భయపడకుండా అన్నాన్ని వడ్డిస్తారో అప్పుడు నీకు ఈ శాప విముక్తి జరుగుతుంది అని చెప్తాడు. అదే రకంగా ఇప్పుడు రాధ నాకు శాప విముక్తి చేసింది అని కూడా చెప్తాడు. ఆ రకంగా ఆ భూతం తన అత్తగారిని వదిలి రాధ యొక్క మంచితనాన్ని పొగుడుతూ తన లోకానికి వెళ్ళిపోతుంది. ఈ రకంగా కథ సుఖాంతమవుతుంది. రాధ అత్త ప్రశంస పొందుతుంది.